జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ నామినేషన్ కేంద్రాలను పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. మూడో విడత సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల సందర్భంగా కొండమల్లపల్లి మండలం కొలుముంతల్ పహడ్ తండాలోని సర్పంచ్ ఎన్నికల అభ్యర్థుల నామినేషన్ కేంద్రాన్ని సందర్శించి నామినేషన్ ప్రక్రియ, భద్రత గురించి అక్కడ అధికారులతో అడిగి తెలుసుకొని నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు.
జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ నామినేషన్ కేంద్రాలను పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్ద పటిష్ట భద్రత ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మూడో విడత సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల సందర్భంగా కొండమల్లెపల్లి మండలం కోత్మూల్ తల్ పహడ్ తండాలోని సర్పంచ్ ఎన్నికల అభ్యర్థుల నామినేషన్ కేంద్రాన్ని సందర్శించి నామినేషన్ ప్రక్రియ, భద్రత గురించి అక్కడ అధికారులతో అడిగి తెలుసుకుని నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. నామినేషన్ కేంద్రాల వద్ద ఉన్న పోలీస్ సిబ్బందికి ఎన్నికల నిబంధనల ప్రకారం 100 మీటర్ల పరిధి నిబంధనలను అమలు చేయాలని, నామినేషన్ కేంద్రాల్లోకి అనుమతి లేకుండా వ్యక్తులను పంపవద్దని అన్నారు. అభ్యర్థులు ఎన్నికల నియమావళి ప్రకారం నామినేషన్ ప్రక్రియ పూర్తిగా నిష్పక్షపాతంగా, శాంతియుతంగా జరిగేలా అన్ని భద్రతా పరమైన ఏర్పాట్లు తీసుకుంటున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల నియమావళిని పాటించాలని, ఎన్నికల ప్రక్రియను భంగపరచాలని చూస్తే కఠిన చట్టపరమైన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. ఎస్పీ వెంట DSP Srinivasulu, SP CI Ramu, Kondamallepally CI Naveen Kumar, SI Ajmeera Ramesh, సిబ్బంది తదితరులున్నారు.